గట్టు మీద గాలి వాన కృష్ణుడేడే సెల్లెలా, రే పల్లె వాడలోన నిద్దురబోతున్నడా, మన పల్లె వడిలోన అలసిపోయి పన్నడా. చలికి లేసి చిన్నదాన్ని చెట్టు దాటి పుట్ట దాటి వాగు వంకలన్నీ దాటి చూసి వస్త సెల్లెలా, వాగు వంకలన్నీ దాటి చూసి వస్త సెల్లెలా. గట్టు మీద గాలి వాన కృష్ణుడేడే సెల్లెలా, రే పల్లె వాడలోన నిద్దురబోతున్నడా, మన పల్లె వడిలోన అలసిపోయి పన్నెడా. గోవర్ధన గిరులల్లో చుట్టూ ఉన్న పల్లెలల్లో నన్ను మెచ్చి పిల్లగాడు మాట ఇచ్చిపోయేనా, నన్ను మెచ్చి పిల్లగాడు మాట ఇచ్చిపోయేనా. వేణుగానాలన్నీ వెంట పెట్టుకొని వాడు కూని రాగాలతోటి నన్ను చుట్టుముట్టెనా, కూని రాగాలతోటి నన్ను చుట్టుముట్టెనా.
నిజంగా చాలా బాగుందమ్మా, నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
అంతే అన్న. Thank you అన్న.
ప్లస్ నీ గొంతు కూడా చాలా అంటే చాలా బాగుంటుందమ్మా. నిజంగా నీ గొంతులో వచ్చే ప్రతి పాట ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అవుతా ఉంటది.
Thanks అన్న.
ఈ పాట ఎవరు రాశారమ్మా? ఎవరు రాశారు? నువ్వే పాడినావు ఆఫ్ కోర్స్. ఎవరు రాశారు ఈ పాట?
అవునన్నా, ఈ సాంగ్ రాసిన వారు మల్లేష్ సిరిపంగి అనే అన్న రాశారు. మ్యూజిక్ వెంకట్ అజ్మీరా అనే అన్న చేశారు. దీనికి డిఓపి, కెమెరామ్యాన్, మొత్తం ఎడిటింగ్ అన్ని మా పెద్దన్న అన్న కత్తుల రాజు అన్న పేరు, మా పెద్దన్న చేశాడు. ఇంకా కాస్ట్యూమ్ డిజైనింగ్ అవన్నీ మేకప్ మా మమ్మీ చేసింది. షూట్ మా నాన్న ప్రొడక్షన్ లాగా షూట్ మొత్తము చేసుకొని వచ్చామన్నమాట.
మొత్తం
అయితే అన్న ఏదైనా సాంగ్ చేస్తే మేము ఏమంటారు, వేరే వాళ్ళు ఒకరు లిరిక్ రైటరు, ఒకరు మ్యూజిక్ చేసే వాళ్ళు ఇట్లా వచ్చి చేస్తారు కదా సాంగ్స్.
అవును.
కానీ మా ఇంట్లో మాత్రం అట్లా ఉండదు అన్న. మా డాడీ లిరిక్ రైటర్, మా డాడీ సాంగ్స్ రాస్తారు, మా మమ్మీ కాస్ట్యూమ్ డిజైన్ చేస్తది, మా పెద్దన్న కెమెరామ్యాన్, ఎడిటర్ అన్ని డిఓపి చేస్తాడు, మా చిన్నన్ననేమో నేషనల్ బాక్సర్, అలాగే మన సాంగ్స్ కి కొరియోగ్రఫీ కూడా చేస్తాడు. నేను యాక్టింగ్ చేస్తా, సింగింగ్ చేస్తా అన్న.
నిజంగా అమ్మా, ఇందాక నువ్వు పాటలు పాడుతుంటే నాకు అనిపించింది హావభావాలు కానీ యాక్టింగ్ నేర్చుకుంటున్నావు ఏమన్నా? యాక్టింగ్ కానీ ఏమన్నా సంగీతం నేర్చుకుంటున్నావా?
సంగీతం నేర్చుకుంటున్నాను అన్న.
సంగీతం నేర్చుకుంటున్నావా?
చిన్నప్పటి నుంచి సంగీతం నేర్చుకుంటున్నాను. నేను యాక్చువల్ గా నా ప్రొఫెషన్ ఏంటంటే సింగింగే అన్న.
ఓకే.
నేను కూచిపూడి డాన్సర్ని.
ఆహా.
థర్డ్ క్లాస్ నుంచి చిన్నప్పటి నుంచి నేర్చుకుంటున్నాను నివేదిత మేడం దగ్గర. Nateshwari foundation of arts and culture అనే ఇన్స్టిట్యూట్ లో నేను డాన్స్ నేర్చుకుంటున్నాను.
ఓకే. సో మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇంకా మీకు ఒక సాంగ్ క్రియేట్ చేయాలంటే ఇంకా బయట వాళ్ళ అవసరం లేదు అసలు మీకు.
అంతే అన్న.
మొత్తం ఫ్యామిలీ అందరు క్రియేటర్స్, ఫ్యామిలీ మొత్తం ఒక టాలెంటెడ్ పీపుల్స్ అందరూ ఒకటి దగ్గర ఉన్నారు.
అవునన్న.
నిజంగా అమ్మ నాన్న ఎట్లా ఉంటదమ్మా నీకు? అంటే వాళ్ళు చెప్పడం కానీ, సో ఎట్లనా అదే ఫీల్డ్ లో ఉన్నారు వాళ్ళు కూడా ఇంకా నీకు నేర్పిస్తా ఉన్నారు కాబట్టి, సో అందరు కలిసి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటది మీకు?
అవునన్నా.
మొత్తం సందడి సందడి ఉంటా ఉంటది కదా.
మంచిగా టూర్ కి వెళ్ళేసి వచ్చి అసలు షూట్ చేస్తున్నట్టే ఉండదు అన్న. టూర్ టూర్కి వెళ్ళేసి వచ్చి మంచిగా ఎంజాయ్ చేసుకొని సాంగ్ షూట్ చేసుకొని వచ్చినట్టుంటది. మంచిగా డాన్సర్స్ ని తీసుకుపోయి అసలు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. ఎందుకంటే కొంతమంది ఫ్యామిలీలో సింగింగ్ కి కానీ డాన్స్ కి కానీ కొంతమంది పేరెంట్స్ ఒప్పుకోరు. కానీ నేను చాలా లక్కీ అన్న, మా పేరెంట్స్ అట్లా కాదు. వాళ్ళు ఒప్పుకోవడంతో సహా నన్ను నాకు ఏమంటారు సపోర్ట్ చేసుకుంటూ నా దాంట్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు కదా, చాలా లక్కీ అన్న నేను.
అవును. సో అమ్మ యాక్చువల్గా నీకు ఫ్యామిలీ మొత్తం నీ వెంటనే ఉంటారు కాబట్టి నీకు సపోర్టింగ్ కానీ plus at the same time security కూడా. అన్న బాక్సరు, ఇంకొక అన్న ఉన్నాడు, ఇద్దరు అన్న ముద్దుల చెల్లివి నువ్వు.
అవునన్న. అవును.
ఇంకొకటి నాన్న ఎక్కడికి వెళ్ళినా నాన్న వస్తారు. ఇప్పుడు మన ఇంటర్వ్యూ కోసం కూడా నాన్నే తీసుకొని వచ్చారు నేను.
అవునన్న.
అమ్మ నీ వెంటే ఉంటుంది. కానీ నేను ఒక మాట అడుగుదాం అనుకుంటున్నామ్మా, ఏంటంటే ప్రజెంట్ నీకనంటే ఒక ఆడపిల్ల కాబట్టి నీకు సెక్యూరిటీ ఉంది, ప్లస్ అమ్మ వాళ్ళు అన్న వాళ్ళందరూ నీకు వెంట ఉంటారు, సపోర్టింగ్ ఉంటారు కాబట్టి ఓకే. కానీ ప్రజెంట్ చూస్తూ ఉన్నాం కదమ్మా మనం, చిన్న చిన్న పిల్లల పైన కానీ అత్యాచారాలు కానీ అఘాయిత్యాలు కానీ, ప్లస్ ఇంట్లో ఆడపిల్ల మీద జరిగే ఆకృత్యాలు కానీ, వీటిని చూసినప్పుడు ఎలా అనిపిస్తామా నీకు?
అవునన్న,
అంటే ఎట్లయినా ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది.
చాలా బాధ అనిపిస్తుంది అన్న.
ఈ పాట వల్ల ఏమైనా చెప్పాలనుకుంటున్నావా మామూలుగా పాట త్రూ? ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏమని చెప్తావు?
పాట ద్వారా అయితే చెప్తానన్న.
ఒక పాట పాడతావా వాళ్ళ గురించి?
పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా, ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా, పసిపాపలని చూడకుంటనే చిదిమేసిన కసాయి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలా, కాల్చి చంపిన రాబందు మూకలు, నినుగన్న తల్లి ఆడదన్న మాట మరిసినవు, మరిచి నేడు మానవత్వం ఎట్లా చంపినవు, నినుగన్న తల్లి ఆడదన్న మాట మరిచినవు, మరిచి నేడు మానవత్వం ఎట్లా చంపినవు, పుడమి తల్లిరా పురుడోసె జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా, ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా.
నిజంగా మృగాల వేటనే జరుగుతుంది అనుకోవచ్చమ్మా. నీ వంతు ఈ పాటల కోలాహలం ఇలా సాగిపోతూ ఉంటుంది కదమ్మా, ఈ ఫోక్ సాంగ్స్ ఇలా పాడుతుంటుండే, ఇట్లా చైతన్యపరిచే పాటలు కూడా పాడుతున్నావు కదమ్మా, నిజంగా దానికి నిజంగానే నీకు ధన్యవాదాలమ్మా ఖచ్చితంగా.
Thanks అన్న.
ఎందుకంటే మన దగ్గర ఫోక్ సాంగ్స్ అనేసరికి ప్రజెంట్ ఈ ట్రెండ్ జరుగుతూ ఉన్నది. ఏంటంటే ఈ ఒకవైపు మనకి జానపదాలు వీటి కిందికి పాడుతుంటూనే ఈ మన ప్రజా గాయము ప్రజా పాటలు ఉంటాయి కదా, సో ఈ పాటలకి కొంచెం ఆదరణ తగ్గిపోతుందని చెప్పేసి అనుకుంటా ఉన్నారు అందరు ప్రతి ఒక్కరు. కానీ నీలాంటి జనరేషన్, ఈ జనరేషన్లో కూడా ఇటువంటి పాటలు పాడుతున్నాం అని అంటే ఇటువంటి పాటలతో ఇంకా 100 మందిని చైతన్యం చేయడానికి ప్రయత్నిస్తున్నాను అంటే నిజంగా చాలా అంటే చాలా thank you so much అమ్మా.
Thanks అన్న.
నిజంగా ఖచ్చితంగా నీకు ప్రత్యేకంగా మా ఛానల్ తరపున కూడా కృతజ్ఞతలు. సో అమ్మ, ఎప్పుడు స్టార్ట్ చేసావు అమ్మ నువ్వు ఈ పాటలు? అంటే చిన్నప్పటి నుండి స్టార్ట్ చేసావా, లేదంటే మధ్యలో నీకు ఇంట్రెస్ట్ ఎప్పుడు కలిగింది అసలు పాట?
నేను చిన్నప్పటి నుంచి వెస్ట్రన్ డాన్స్ నేర్చుకున్నా అన్న. రవి మాస్టర్ సార్ దగ్గర నేర్చుకున్నాను. ఆ సార్ నాకు నేర్పించేవారు వెస్ట్రన్ డాన్స్. చాలా ప్రోగ్రామ్స్ చేసాము. ఈ హైదరాబాద్ కూడా ప్రోగ్రామ్ ద్వారానే వచ్చాము. హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇక డాడీ వాళ్ళు అందరూ ట్రాన్స్ఫర్ అయ్యారు మా ఎడ్యుకేషన్ కోసము. అప్పుడు కొంచెం సిచ్యువేషన్ ఇట్లుండే.
ఓకే.
అయితే ఇక నేను ఖాళీ ఎట్లాగో డాన్స్ నేర్చుకున్నా కదన్న వెస్ట్రన్ డాన్స్, ఇక ఖాళీగా ఉండలేకపోతున్నా, ఎందుకంటే డాన్స్ కావాలి కాబట్టి. డాడీ నేను డాన్స్ నేర్చుకుంటా, ఏదో ఒక డాన్స్ నేర్పి డాడీ అని అంటే మా డాడీ అప్పుడు కూచిపూడి డాన్స్ కి పంపించారనమాట మా నివేదిత మేడం దగ్గరికి. అప్పుడు నేను థర్డ్ క్లాస్ ఏమో చదువుతున్నాను, థర్డ్ క్లాస్.
ఓకే.
అప్పటి నుంచి మా మేడము నాకు నేర్పిస్తూనే ఉన్నారు. ఇంకా వెస్టర్న్ వదిలేసి క్లాసికల్ కి ట్రాన్స్ఫర్ అయినా, ఎందుకంటే కొంచెం మంచిగా ఉంటదని, ట్రెడిషనల్ గా ఉంటదని.
క్లాసికల్కి. ఓకే.
ఇక క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటుంటే అందులో తాళాలు అవన్నీ ఉంటాయి కదా అన్న, సాంగ్స్ ఏమంటారు ట్రెడిషనల్ గా సాంగ్స్ ఉంటాయి కదా. ఇక అప్పుడు నాకు అనిపించింది అనమాట, ఇక డాన్స్ వేసుకుంటూనే పాడుకుంటూ వేయడము, తాళం కొట్టడము మంచిగా అనిపించింది.
ఓకే.
అప్పటి నుంచి ఇక సాంగ్స్ స్కూల్ నుంచి ఇక సిక్స్త్ క్లాస్ కి రాగానే, మా ఫిఫ్త్ క్లాస్ నుంచి కూడా మా టీచర్ వాళ్ళు మంచి సపోర్ట్ చేశారు. సిక్స్త్ క్లాస్ లో ఇంకా మా సంధ్యారాణి టీచర్ నుంచి ఎక్కువ సపోర్ట్ వచ్చింది అనమాట.
ఓకే.
ఆ మ్యామ్ స్కూల్కి వెళ్ళంగానే అందరూ ఎంత చదువుతారు అట్లా అది తెలుసుకుంటూనే ప్రతి ఒక్క స్టూడెంట్ లో ఆ మ్యామ్ టాలెంట్ ని వెలికి తీస్తారనమాట. ఆ మ్యామ్ లో అదొకటి ఉందన్నమాట.
ఓకే.
అయితే అంతే ఒక రోజు ఎవరికి ఏమేమి టాలెంట్ ఉందని అంటే అప్పటిదాకా ఇక నేను పాడుకుంటూ పాడుకుంటూ వచ్చా కదన్న ఈ సాంగ్స్. ఇంకా మా సంధ్యారాణి టీచర్ కి మ్యామ్ నేను పాట పాడతాను అంటే అప్పటి నుంచి ఇక నాకు మేడం సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇప్పటి వరకు.
ఓకే.
ఇప్పటి వరకు టచ్ లోనే ఉన్నారు మేడము.
ఫిఫ్త్ క్లాస్ లో పరిచయం టీచర్ ఇప్పటిదాకా ఇంకా కంటిన్యూగా టచ్ లో సిక్స్త్ క్లాస్ లో.
సిక్స్త్ అన్న. ఫిఫ్త్ క్లాస్ లో కూడా మా సుజాత మేడము చాలా మంది సపోర్ట్ చేస్తారు, అఖిల మేడం ఇట్లా. నాకు మంచి రిలేషన్ అన్న టీచర్ వాళ్ళతోటి. ఇప్పుడు నేను స్కూల్లోనే కాదు, ఇప్పుడు కాలేజ్కి వచ్చాను కదా, కాలేజ్ లో కూడా ప్రతి ఒక్క సార్స్, ప్రతి ఒక్క మేడం వాళ్ళు ఏమంటారు హెచ్ఎం మ్యామ్, హెచ్ఎం సార్ తో సహా సపోర్ట్ చేస్తారు. అట్లా నేను సింగింగ్ స్టార్ట్ చేశాను అన్న, మంచి ఇంట్రెస్ట్ వచ్చింది.
ఓకే.
అంటే ఇక నా గొంతు, నాకు ఫస్ట్ టాలెంట్ తెలియదు, వీళ్ళు వెలికి తీస్తుంటేనే ఓహో నేను కూడా పాడగలను అని నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. అప్పటి నుంచి ఇక డాడీ కూడా సంగీతం పంపించారు అప్పటి నుంచి.
ఓకే.
ఇక అట్లా ఇక నేర్చుకుంటూ నేర్చుకుంటూ వచ్చా.
సో అప్పుడు స్టార్టింగ్ నువ్వు పాడగలవు అని చెప్పేసి తెలిసిన తర్వాత స్టార్టింగ్ లో ఫస్ట్ పాట ఏ పాట పాడినావు అమ్మా, గుర్తుందా?
నేను చిన్నప్పుడు మన మంగ్లీ అక్క సాంగ్ విని రేలా రే రేలా సాంగ్ తోటి నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను అన్న. ఆ సాంగ్ పాడిన తర్వాత మా టీచర్ గుర్తించి సేమ్ అందరు వినే వాళ్ళందరూ సేమ్ మంగ్లీ అక్కలానే పాడుతున్నావు అని ఒక గుర్తింపు వచ్చింది అనమాట.
ఓకే.
అప్పటి నుంచి ఆ సాంగ్ నాకు ఇష్టం. ఇంకా సింగింగ్ మీద కూడా ఇంకెక్కువ ఇంట్రెస్ట్ పెంచుకున్నాను అనమాట.
ఆ పాట పాడతావా ఒకసారి?
పాడతాను.
నాకు తెలిసి ప్రతి ఇంటర్వ్యూలో ఈ పాట వాడే ఉండవు ఖచ్చితంగా నువ్వు. అంటే నేను చూసిన ప్రతి ఇంటర్వ్యూలో కూడా ఈ పాట ఉంది.
అవునన్నా, కానీ
కానీ నిజంగా అమ్మ మంగిలి అక్క వాడితే రీల రీల ఆ పాటతోనే కదా అక్క ఫేమస్ అయింది. అంటే అప్పుడు ఇండస్ట్రీకి ఇటు సైడ్ ఏది యూట్యూబ్ ఛానల్కి టర్న్ అయిన తర్వాత ఈ ఫోక్ సాంగ్ చేయడంలో మంగిలక్క కూడా రీలా రీలాతోనే అందరికీ తెలిసి వచ్చింది.
అవునన్నా, అవునన్నా, అవునన్నా.
సో ఆ పాట ఖచ్చితంగా నువ్వు కూడా వాడాలి. చాలా ఇంట్రెస్ట్ నేను కూడా విన్నాను. ప్లస్
ఇంటర్వ్యూస్ లో పాడినా గానీ ఫస్ట్ సాంగ్ కదా అన్న, తప్పదు ఇంకా నాది అదే కదా.
సో ఖచ్చితంగా ఆ పాట నీ నోటి కూడా వినాలమ్మా ఖచ్చితంగా ఒక్కసారి.
సరే అన్న. రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ లేచి నిలిచి గెలిచే రణములో. ఓ రేలా రే రేలా రే పల్లె మట్టి వాసనలే స్వచ్ఛమైన మనుషులే అందమైన భూమి జగములో నా తెలంగాణ బంగారు భూమి జగములో. సింగిడి రంగుల పూల ఇది జానపదాల మాల కొట్లాటను నేర్పిన నేల. ఓ జో ఓ రే లా రే రే లా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ లేచి నిలిచి గెలిచే రణములో. వేములవాడ యాదాద్రి ఘన చరితకు సాక్ష్యం గోల్కొండ సింగరేణి సిరులే జలజీవధార మానదులే చెరువుల మిలమిల మెరుపు పక్షుల కిలకిలారుపు పచ్చని ప్రకృతి పిలుపు. ఓ జో.